హిందూ పురాణాలలో ఒక్కో ఏకాదశికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. చైత్రమాసంలో వచ్చే ఏకాదశికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఏప్రిల్ 8న వచ్చే ఏకాదశిని kamadaekadashi అని. ఈరోజు మహావిష్ణువును పూజిస్తే సకల సంపదలు లభిస్తాయి. విష్ణువును ఈ విధంగా పూజించాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ kamadaekadashi చాలా మంచి శుభగడియలతో వస్తుంది. ఈరోజు ఎవరైతే శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి ఇంట ఎలాంటి బాధలు లేకుండా సంతోషంగా ఉంటారు. ఈరోజు తెల్లవారుజామున నిద్రలేచి విష్ణువును పూజించాలి. విష్ణుమూర్తికి మల్లెపూల దండను వేయడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో కష్టాలు తొలగిపోతాయి. ఈరోజు విష్ణుమూర్తికి పిండి దీపం పెట్టడం వలన మీరు కోరుకున్న కోరికలన్నీ తీరతాయి. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల పాపాలు తొలగిపోయి మీకు ప్రశాంతత కలుగుతుంది. తీరని అప్పుల్లో కూరుకుపోయిన వారు ఈరోజు 21 యాలకులతో దండను అల్లి విష్ణుమూర్తికి వేయడం వల్ల అప్పుల బాధ నుండి బయటపడతారు. ఈరోజు విష్ణుమూర్తికి ఎర్రటి గులాబీలతో పూజించాలి. వడపప్పును నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు రావి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే సకల దేవుళ్ళ ఆశీర్వాదం లభించి మీకు రాజయోగం పడుతోంది. ఈరోజు మీకు లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే, మీరు ఆర్థికంగా బాగుండాలంటే రావి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. మరియు సేమియాను నైవేద్యంగా సమర్పించడం చాలా మంచిది. రావి చెట్టులో సకల దేవుళ్ళు ఉంటారు. ఈరోజు రావి చెట్టును పూజిస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఈరోజు జమ్మి చెట్టుకు పూజించడం కూడా చాలా మంచిది. ఈరోజు గడపకు పసుపు రాసి కుంకుమతో అలంకరించి గడప దగ్గర 2 నెయ్యి దీపాలను పెట్టాలి. ఏ ఇంటి ముందు అయితే ఇలా ఈరోజు దీపాలు పెడతారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని శాస్త్రం చెబుతోంది. ఈరోజు మీ ఇంట్లో 4 మూలల అగరబత్తీని వెలిగించాలి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఇంట్లో డబ్బు లోటు ఉండదు. ఈరోజు తలస్నానం చేయడం వల్ల చేయడం కూడా చాలా మంచిది. ఈరోజు నాన్ వెజ్ తినకూడదు, ఉల్లిపాయ కూడా అస్సలు తినకూడదు. ఈరోజు ఉపవాసం ఉన్న వారికి చాలా మంచి జరుగుతుంది. ఈరోజు సంతానం కాని వారు రావి చెట్టుకు పూజిస్తే సంతానం కలుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా తులసి చెట్టును పూజించాలి. ఈరోజు తులసి చెట్టును పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు విష్ణు వ్రత కథ తప్పకుండా వినాలి, శుభం జరుగుతుంది. ఇలా ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈ విధంగా పూజించుకొని మీరు సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ ధన్యవాదాలండి.